పచ్చకర్పూరం యొక్క ఉపయోగాలు తెలిస్తే నిజంగా షాక్ అవుతారండి. పూర్తిగా వీడియో చూడండి. పచ్చకర్పూరం మెరూన్ కలర్ కుంకుమతో కలిపి ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. పచ్చకర్పూరం కుంకుమ పువ్వు కలిపి డబ్బుల బాక్సులో పెడితే ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులు ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని కుంకుమతో కలిపి బొట్టు ధరిస్తే వ్యాపారం బాగవుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని దేవాలయానికి దానంగా ఇస్తే సంఘంలో గౌరవం పెరుగుతుంది. పిల్లలు లేని వారు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేపిస్తారు. ఆ పాలలో పచ్చకర్పూరం కలిపి అభిషేకం చేపించి, అభిషేకం చేపించిన తర్వాత ఆ పాలను తీర్థంగా స్వీకరిస్తే అన్ని రకాల గర్భదోషాలు తొలగిపోయి మంచి సంతానం కలుగుతుంది.